హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Prudhvi Properties. ఇప్పుడు మనం Ameenpur లొకేషన్లో ఉన్నామండి. ఇక్కడ మనకు ఒక కమర్షియల్ ప్లాట్ అనేది సేల్కి వచ్చింది. దీని డీటెయిల్స్ అనేవి నేను ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మెయిన్ రోడ్కి అతి దగ్గరగా ఉంటుందండి ఇది. ఇప్పుడు మనం ఈ జంక్షన్ నుంచి ఆపోజిట్లో మీరు ఇప్పుడు చూస్తున్నదే ప్లాట్ అండి. ఈ ప్లాట్ Extent వచ్చి మనకి four point five and nine guntas అండి. ఇక్కడ మనకి ఉన్నది కూడా forty and sixty feet roads ఉన్నాయి. సో మంచి లొకేషన్లో ఉందండి కమర్షియల్ ప్లాట్ ఇది. చుట్టుపక్కల మనకి ఫుల్ డెవలప్ అవుతున్న ఏరియా, మనకి అపార్ట్మెంట్స్, ప్లాట్స్ ఇవన్నీ ఉన్నాయి. ప్లస్ మనకి రోడ్కి యాక్సెస్ కూడా చాలా ఈజీ ఉంటుంది. Ameenpur ప్రైమ్ లొకేషన్లో ఉందండి. సో ప్రై ఈ ప్లాట్కి సంబంధించిన మిగతా డీటెయిల్స్ మీరు తెలుసుకోవడానికి స్క్రీన్ పైన నేను చూపిస్తున్న నెంబర్కి మీరు డైరెక్ట్గా కాల్ చేయొచ్చండి. ప్లాట్ ఓనర్ నెంబర్ నేను ప్రొవైడ్ చేస్తున్నాను. ఇన్వెస్ట్ చేసుకోవడానికి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ చెప్పుకోవచ్చండి. Because మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. దట్టు మనకి కమర్షియల్ ప్లాట్ ఇది. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కానీ మీరు లేదా కమర్షియల్ ఏదైనా ప్లాన్ చేసుకోవడానికి కూడా మనం ఇందులో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది అండ్ మీకు రీజనబుల్ ప్రైస్కే వస్తుందండి. సో మీరు మిగతా డీటెయిల్స్ తెలుసుకోవడానికి నేను చూపిస్తున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. సో ఇది one of the best property అని చెప్పుకోవచ్చు అండి. సో సేల్కి ఉన్న ఇలాంటి బ్యూటిఫుల్ ప్రాపర్టీస్ అన్ని మన ఛానల్లో పోస్ట్ చేస్తాము. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి సపోర్ట్ అని తెలియజేయండి. మరియు ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అయితే డైరెక్ట్గా నేను ఓనర్ నెంబర్ ఇచ్చాను కాబట్టి మీరు కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు. సైట్ లొకేషన్కి వెళ్ళొచ్చండి. So thank you, thanks for watching the video. Please do subscribe our channel. Thank you.